హలో ఎవ్రీవన్, ఇవాళ మన ఛానల్లో అయితే ఎంతో హెల్దీ అయినటువంటి జొన్న దోశను అయితే చూపిస్తున్నాను. ఈ జొన్న దోశలకి ఒక గ్లాసు మినపగుండ్లకి 3 గ్లాసుల జొన్నలు అయితే తీసుకోవాలండి. ఇది పక్కా కొలతలు అనమాట. నేను ఎన్నోసార్లు ట్రై చేసి నేను ఇంట్లో చేసిన రెసిపీ అండి.
ఈ కొలత అయితే పర్ఫెక్ట్గా జొన్న దోశలు బాగా వస్తాయండి. ఒక గ్లాసు మినపగుండ్లకి 3 గ్లాసుల జొన్నలు అయితే తీసుకోండి.
నేను 5-6 ఇయర్స్ నుంచి నేను ఇదే కొలతల్ని ఫాలో అవుతున్నాను అనమాట. పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ జొన్నలైతే ఎంత నానితే అంత మంచిదన్నమాట. మినిమం 8 అవర్స్ అయితే నానాలి. నేను చక్కగా పడుకునే ముందైతే నీట్గా ఈ జొన్నలు అయితే కడిగేసుకొని నానబెట్టేసుకున్నానండి. పొద్దున్నే లేవగానే గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ వేయగానే జొన్నలు అయితే కొంచెం పైకి వచ్చినట్టుగా వస్తాయండి. మనం దగ్గరుండి ఒక 2-3 నిమిషాలు చక్కగా తిప్పేసుకుంటే జొన్నలు మెదగడం స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ జొన్న పిండి మెదిగేటప్పుడే మనం ఉప్పు వేసుకుంటే మంచిదండి, ఉప్పు బాగా కలుస్తుంది. అలాగే మనం గ్రైండర్లో వేసిన పిండికి మిక్సీలో వేసిన పిండికి కూడా తేడా ఉంటుందండి. మీకు అవకాశం ఉంటే గ్రైండర్లో వేసుకోవడానికి ట్రై చేయండి. టేస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుందండి. ఇది మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది. నేను కూడా గ్రైండర్లోనే వేసుకుంటానండి. డైట్ చేయాలనుకునే వాళ్ళు కానీ, అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఈ జొన్న దోశలు హ్యాపీగా టెన్షన్ లేకుండా తినచ్చనమాట. ఈ జొన్నల్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే ఈ జొన్నలు పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు, ఎర్ర జొన్నలు అని 3 రకాల జొన్నలు అయితే ఉంటాయి. పిండి మెదిగిందండి. ఒక 7-8 గంటల తర్వాత తీస్తే చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో చూడండి, మీకే అర్థమవుతుంది కదా. చక్కగా పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఈ జొన్న దోశలోకి నేను పుదీనా టమోటా పచ్చడి అయితే చేస్తానన్నమాట. 99% ఇదే పచ్చడి చేస్తాను. ఒక బాండిలో కొంచెం నూనె తీసుకొని కొద్దిగా పల్లీలు అలాగే పుదీనా అయితే వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. నేనైతే కొబ్బరి నూనెలో వేయించుకుంటాను అన్నీ. అలాగే ఇంకో బాండీలోకి కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని పచ్చిమిరపకాయలు అలాగే ఒక 2 స్పూన్స్ నువ్వులు కూడా వేయించేసుకున్నాను అండి. అలానే ఉంచి ఆ బాండీలోనే ఒక 4 టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మగ్గ పెట్టేసుకుంటున్నాను అనమాట. అసలు ఈ జొన్న దోశలకి నార్మల్ పల్లి చట్నీ టేస్ట్గా ఉండదండి. ఈ చట్నీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెండు కూడా మగ్గిన తర్వాత ఒక మిక్సీలోకి ఇవన్నీ వేసుకొని కొద్దిగా చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి వెజిటేబుల్స్ చట్నీ అయితేనే బాగుంటుందండి. బీరకాయ చట్నీ కానీ దోసకాయ చట్నీ కానీ అలాంటివి చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇక్కడైతే నేను అన్నీ వేయించేసుకున్నాను కదా, మిక్సీ పట్టేసుకుంటున్నాను. నేను వంట చేసేటప్పుడు ఎంతో మనసు పెట్టి చేస్తానండి, ఎంతో టేస్టీగా రావాలని చెప్పేసి నాకు అదొక అలవాటు అనమాట. మ్యాక్సిమం అందరూ అలానే చేస్తారు. మనం ఎంత మనసు పెట్టి ఇంట్రెస్ట్గా చేస్తే ఆ వంటలు కూడా అలానే కుదురుతాయి అంటారు మా పెద్దవాళ్ళు చెప్తారండి. అలానే నేను కూడా అదే ఫాలో అవుతానండి. ఇంకొక 5 నిమిషాలు కూడా ఎక్కువ టైం స్పెండ్ చేస్తానన్నమాట టేస్టీగా రావడానికి. గబగబా అయితే హడావుడిగా అయితే చేసుకోను అనమాట.
ఇందాక చెప్పాను కదండి, ఎల్లో కలర్ జొన్నలు అంటారు. పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు, ఎర్ర జొన్నలు, 3 రకాల జొన్నలు దొరుకుతాయి. నాకు తెలిసినవి అయితే ఈ 3 రకాలే అనమాట. ఈ మూడిట్లో ఎల్లో కలర్ జొన్నలు టేస్టీగా అండ్ హెల్త్ బెనిఫిట్స్ దాంట్లోనే ఎక్కువ ఉంటాయండి. మీకు మ్యాక్సిమం ట్రై చేయండి ఎల్లో కలర్ జొన్నలు యూజ్ చేయడానికి. ఇన్ కేస్ అవి దొరకకపోతే మీకు అందుబాటులో ఉన్న తెల్ల జొన్నలు కానీ ఎర్ర జొన్నలు కానీ యూజ్ చేయండి. బట్ రైస్ అంటే మనము రైస్తో పోసుకునే దోశలను అయితే అవాయిడ్ చేయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అందరూ హెల్తీగా ఉండడానికే ఫాలో అవుతున్నారనమాట. వైట్ జొన్నలు చాలామంది అవాయిడ్ చేశారండి. వాటి ప్లేసుల్లో ఈ జొన్నలు వాడి చూడండి. ఒకసారి తినడం స్టార్ట్ చేశారంటే మీరు తెల్ల దోశలు కూడా మానేస్తారు. ఈ జొన్నలతోనే దోశలు పోసేసుకుంటారండి. నేను ఈ జొన్న దోశల్లోకి ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పక్కన రెడీగా పెట్టుకున్నానండి. మన చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూసారా, దోశ అయితే బంగారం గోల్డ్ కలర్లో ఉంది కదండి. అలాగే అన్ని బెనిఫిట్స్ కూడా ఈ జొన్న దోశల్లో ఉన్నాయండి. దోశ అయితే పోసేసుకున్నాను, ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నానండి. ఒక్కసారి ఈ కొలతలతో జొన్న దోశలు అయితే ట్రై చేయండి. ఆనియన్స్ కూడా వేసేసుకోండి, బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. ఎటువంటి భయం లేకుండా హ్యాపీగా తినగలిగే జొన్న దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఒక్క 5 నిమిషాలు స్పెండ్ చేసి ఈ వీడియో అయితే చూడండి చాలు, రెసిపీ మొత్తం మీకు తెలిసిపోతుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.